ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతిలో ప్రతిభ కనబరిచిన శెట్టిబలిజ సంఘీయ విద్యార్థులకు ఈ నెల 12న మంత్రుల సమక్షంలో 13 లక్షల రూపాయలు ఉపకార వేతనాలు ఇవ్వనున్నామని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతిలో ప్రతిభ కనబరిచిన శెట్టిబలిజ సంఘీయ విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వనున్నట్లు రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు అన్నారు. శుక్రవారం స్థానిక వెంకటేశ్వర్ నగర్లో ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల శాతాన్ని పెంచే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. ఈ నెల 12వ తేదీ మధ్యాహ్నం 4 గంటలకు స్థానిక గోదావరి గట్టున కరెంట్ ఆఫీసు ఎదురుగా శ్రీ త్యాగరాజ నారాయణ దాస కళ్యాణ మండపంలో 230 మంది విద్యార్థులకు 13 లక్షల రూపాయల ఉపకార వేతనాలు అందించనున్నట్లు చెప్పారు. ఇందులో 10 లక్షల రూపాయలు మంత్రి వాసంశెట్టి సుభాష్ కృషితో సిఎస్ఆర్ క్రింద గోద్రేజ్ సంస్థ మంజూరు చేయగా, మిగిలిన 3 లక్షల రూపాయలు తన వ్యక్తిగత కార్యక్రమం క్రింద వెచ్చించినట్లు తెలిపారు. 10వ తరగతిలో 500 నుండి 549 మార్కులు వచ్చిన వారికి 3,500 రూపాయలు, 550 నుంచి 574 మార్కులకు 5,000 రూపాయలు, 574 నుంచి 600 మార్కులకు 10,000 రూపాయలు ఉపకార వేతనాలు అందజేస్తామని చెప్పారు. రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చరిత్రలో ఇది వరకు ఎన్నడూ లేదని, తొలిసారిగా ఇక్కడ జరుగుతుందని తెలిపారు. ఈ మేరకు స్ఫూర్తిని ఇచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, వాసంశెట్టి సుభాష్లకు సత్యబాబు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా జరిగే సభకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. శాసన మండలి మాజీ deputy chairman, TDP polit bureau సభ్యులు Reddy Subrahmanyam, APBC cooperative finance corporation chairperson Reddy అనంతకుమారీలు సభ నిర్వహణ అధ్యక్షులుగా వ్యవహరిస్తారని చెప్పారు. ఈ సందర్భంగా ఇటీవల స్కోచ్ గోల్డ్ అవార్డు పొందిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితకు అభినందన సత్కారం నిర్వహిస్తామని తెలిపారు. ఇదే సందర్భంలో ఉభయ గోదావరి జిల్లాలో శెట్టిబలిజ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్లకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు చిరు సత్కారం నిర్వహించనున్నామని వారు తెలిపారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో శ్యామలాంబ దేవస్థానం చైర్మన్ కడియాల వీరభద్రరావు, టీడీపీ నగర కార్యదర్శి బుడ్డిగ రాధ, మాజీ కార్పొరేటర్ కడలి రామకృష్ణ, శీలం గోవింద్, చింతపల్లి నాని, ముసిని బాబురావు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద సంఖ్యలో మన శెట్టిబలిజ గౌడ సోదరులందరూ కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో ఎప్పుడూ కూడా ఇలాగ కార్పొరేషన్ ద్వారా స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో మేము ఇది పెట్టగానే మాకు సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ ఇవ్వడం, కార్పొరేషన్ ద్వారా కూడా ఇవ్వడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో స్కాలర్షిప్లు కాదు కదా, పిల్లల స్కూల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉండేవారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మన తల్లికి వందనం వేయడం జరిగింది.
అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా కార్పొరేషన్ ద్వారా ఇంకా నిధులు మంజూరు అవుతున్నాయి. ఎవరైతే మన శెట్టిబలిజ గౌడ ఉన్నారో, అలాగే గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు వీరం గురుమూర్తి గారు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. ముఖ్యంగా మన రూరల్ సిటీలో ఉన్న శెట్టిబలిజ గౌడులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.